హాయ్ అండి, welcome to umaskitchen. ఈరోజు ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎలా చేయాలో చూద్దామండి. ఇది మామూలుగా నేను ఇంట్లో చేసుకునే ఎగ్ ఫ్రైడ్ రైస్ అండి. పిల్లలకి బాక్స్లోకైనా లేకపోతే ఇంట్లో తింటాకైనా నేను ఇలాగే చేస్తా అండి. ఇప్పుడు ఇది ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని అందులో టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఒక ఉల్లిపాయ ఇలా స్లైస్ చేసుకుని వేసుకోవాలండి. ఉల్లిపాయ కొంచెం వేగనివ్వాలి. చూడండి, ఈ కలర్ మారాలండి. ఇలా బ్రౌన్ కలర్ అయితే రైస్కి మంచి టేస్ట్ వస్తుంది. తర్వాత ఉల్లిపాయల్ని కొంచెం ఇలా సైడ్కి పెట్టేసుకోండి, లేకపోతే సెపరేట్గా తీసుకుని పెట్టుకోవచ్చు వేరే ప్లేట్లో. తర్వాత టూ ఎగ్స్ వేసుకోండి. నేను టూ ఎగ్స్ వేసుకుంటున్నా, మీకు ఎక్కువ ఎగ్స్ కావాలంటే వేసుకోవచ్చు. ఎగ్స్ వేసుకుని ఒక నిమిషం అలా వదిలేయండి. తర్వాత మెల్లగా ఎగ్స్ని ఫ్రై చేసుకోవాలండి. కొంచెం పెద్ద పెద్ద పీసెస్గా ఉంటే బాగుంటాయండి. ఎగ్స్ కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత అందులో పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. హాఫ్ స్పూన్ వరకు ధనియాల పొడి, half spoon garlic powder, half spoon ginger powder, half spoon onion powder వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ కారం వేసుకుని కొంచెం సాల్ట్ వేసుకోండి. ఎగ్స్ కి సరిపడ్డట్టే సాల్ట్ వేసుకోవాలండి. తర్వాత మళ్ళీ సాల్ట్ యాడ్ చేస్తాము రైస్ వేసిన తర్వాత. మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఏవైతే పౌడర్స్ వేసామో అవి కొంచెం ఎక్కువ క్వాంటిటీ వేసుకోవచ్చండి, మీ టేస్ట్కి తగ్గట్టు. తర్వాత ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. ఇవి రెండు నిమిషాలు ఇలా ఫ్రై చేసుకోండి. హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోండి. తర్వాత పచ్చిమిరపకాయలు పచ్చిమిరపకాయలు ఇలా చీలికలు చేసుకుని వేసుకోండి. అలాగే కరివేపాకు కూడా వేసుకుని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోండి. పచ్చిమిరపకాయలు ముందు కూడా స్టార్టింగ్ లో కూడా వేసుకోవచ్చండి, కానీ స్టార్టింగ్ లో వేస్తే దాని ఫ్లేవర్ రాదండి అంత. లాస్ట్ లో వేస్తేనే పచ్చిమిరపకాయల ఫ్లేవర్ వస్తుంది, రైస్ కి బాగుంటది. పచ్చిమిరపకాయలు కరివేపాకు వేగిపోయిన తర్వాత ఇప్పుడు అందులో రైస్ వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకోండి. ఇవన్నీ చక్కగా కలిసేటట్టు అంతా కలుపుకోండి. ఫ్లేమ్ ని హైలో పెట్టుకోండి, అది ఎక్స్ట్రా ఫ్లేవర్ అండి. ఇలాంటి ఫ్రైస్ కి స్టవ్ ఫ్లేమ్ ని హైలో పెట్టుకుంటే ఎక్స్ట్రా ఫ్లేవర్ యాడ్ అవుతుందండి, బాగుంటది. రైస్ వేసుకుని మొత్తం ఒకసారి కలిపిన తర్వాత రైస్ కి సరిపడ్డట్టు సాల్ట్ కూడా వేసుకోండి. సాల్ట్ వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకుని తర్వాత కొత్తిమీర కూడా వేసుకుని అంతా ఒకసారి కలుపుకుని వేడివేడిగా సర్వ్ చేసుకోండి. ఇంతే అండి ఎగ్ ఫ్రైడ్ రైస్. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.